Vemulawada మండలం రూరల్ లింగంపల్లి గ్రామంలో వికలాంగులు, వృద్ధులు, వితంతువుల నేత గీత బీడీ కార్మికుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మార్పీఎస్ నాయకులు గుండా థామస్ మాట్లాడుతూ సెప్టెంబర్ 1వ తేదీన vemulawada పట్టణానికి మందకృష్ణ వస్తున్న సందర్భంగా చేయూత పెన్షన్దారులు అధిక సంఖ్యలోని పాల్గొనాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం చేయూత పెన్షన్దారుల పెన్షన్ 2000 నుంచి 4000, వికలాంగులకు 4000 నుంచి 6000, కండరాల క్షీణించిన వారికి 15,000 రూపాయలు పెంచి ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల పెన్షన్దారులు ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. అలాగే పెన్షన్దారుల ఇబ్బందుల గురించి ప్రతిపక్షాలు, అధికార పార్టీలు పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని విఎస్పిఎస్ జిల్లా కన్వీనర్ చెడిమల శోభారాణి, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు అందే శామ్యూల్, బూర్లా స్వామి, గంగవ్వ, నరసవ్వ, మణమ్మ, రమ్య, యశోద, ఎల్లవ్వ, నరసయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలే చేనేత కార్మికుల ఐక్యత. పద్మశ్రీ గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వచ్చే నెల 1వ తారీఖు నాడు భీమేశ్వర్ గార్డెన్ ఉదయం 10 గంటలకు వస్తున్నాడు. వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, బీడి కార్మికులు, చేనేత, గీత కార్మికులు మరి ఆయా పెన్షన్దారుల పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ ఏదైతే కొత్త పింఛన్ రాని వాళ్ళు ఉన్నారో ఆ కొత్త పింఛన్ చూత యథావిధిగా వారికి ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తూనే మరి గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ 2023 ఎలక్షన్లో మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే 2000 ఇచ్చే పింఛని 4000 చేస్తాం వృద్ధులకు, వితంతులకు అని చెప్పారు. వికలాంగులకు 4000 ఇచ్చే పింఛని 6000 చేస్తున్నారు. రక్తహీనతతో బాధపడుతున్న నడవలేని స్థితిలో వ్యాధులతో ఉన్న వారికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఆనాడు ఇద్దరు మాట్లాడారు. మరి అధికారం చేపట్టి 20 నెలలు అవుతున్నా ఒక్క రూపాయి సుధా పెంచలే. మరి అధికారంలో ఉన్నప్పుడు అమలు చేయనప్పుడు ప్రతిపక్షంలో టీఆర్ఎస్ ప్రభుత్వం సుధా మాట్లాడాలి కదా. కానీ కేవలము దొర ఫామ్ హౌస్కే పరిమితమైండు తప్ప మాట్లాడలేకపోతున్నాడు. మేమంటున్నాం, మతం కంటే కులం కంటే మానవత్వం గొప్పది. మతం కంటే కులం కంటే మానవత్వం గొప్పది. కాబట్టి ఆ మానవత్వం చాటక్కడ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ముందున్నాడు. ఆయన ఆదేశాల మేరకు మేము ప్రతి గ్రామ గ్రామం తిరుగుతూ మోటివేషన్ చేస్తున్నాము.